ప్రింట్ మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏమిటంటే, రూరల్ మరియు అర్బన్ ఎమ్మెల్యేల అభివృద్ధిలో నియోజకవర్గాల్లో పోటీ పడి ప్రభుత్వ పరంగా కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారండి. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ రూరల్ అర్బన్ లిమిట్స్లో నూట తొమ్మిది బాయిల్డ్ రైస్ మిల్లు అయితేనేమి, స్టీమ్ బాయిల్డ్ రైస్ మిల్లులు నూట తొమ్మిది ఉన్నాయండి. మామూలు రైస్ మిల్లులు ఒక తొమ్మిది, ఒక వంద వచ్చి బాయిల్డ్, స్టీమ్ బాయిల్డ్. అయ్యా, ఈ రైస్ మిల్లుల్లో నుంచి వెలువడే దుమ్ము ధూళి అనేది ఈ ప్రజల ఆరోగ్యాన్ని వివిధ రకాల రోగాలతో జనాలు సతమవుతున్నారు. నిన్ననే నేను పొగతోటలో ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్ గారు ఫోన్లో మాట్లాడి అసలు ఈ యాష్ వల్ల ఏ ఏ జబ్బులు వస్తాయంటే ఆయన ఒక లిస్టు చెప్పాడు నాకు. ఆ లిస్టు కూడా నేను చదివి చెప్తానండి. రైస్ మిల్లులను తరలించకపోవటం వెనక లోగుట్టు రూరల్ ఎమ్మెల్యే గారు, మన మంత్రివర్యులు అర్బన్ ఎమ్మెల్యే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికే ఎరుక ఉన్నట్టుందండి తరలించకపోవటం వెనుక. ఈ బూడిద వలన కొన్ని వందల కుటుంబాల్లో ప్రజలకి నానా విధమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయండి. అయ్యా మంత్రివర్యులు, మీరు పట్టణంలో పార్కులు జారుడు బల్లలు కాదండి అభివృద్ధి అనేది. మామూలుగా చేస్తూ ఉండాలి, దాంట్లో నో కాంప్రమైజు. ఈ ప్రజలు ఈ యాష వల్ల ఎన్ని విధాల అనారోగ్యాలకు బారిన పడుతున్నారో నేను మీకు చెప్తానండి. ఈ బూడిద వల్ల ప్రముఖ డాక్టర్ అండి, ఆయన మొత్తం నిన్న నేను మాట్లాడిన తర్వాత చెప్పాడు, అన్నా ఇదిగో కొన్ని వ్యాధులు నీకు చెప్తున్నాను, ఇది పక్కా. తర్వాత నేను బుక్స్ స్టడీ చేసి నాలుగు రోజుల్లో మొత్తం స్టడీ చేసి మన ఇద్దరం కూర్చొని మీడియా పరంగా మొత్తం పక్కాగా చెప్తామని అన్నాడు. ఎందుకంటే ఆయన కూడా చెప్పాడు, నాకు వృత్తి కాదండి, ప్రజల ప్రాణాలు ముఖ్యము, వీటి వల్ల ఎన్ని వేల మంది రోగాన్ని పడుతున్నారని ఆయన ఆవేదనని వ్యక్తం చేస్తూ కొన్ని విషయాలు, కొన్ని జబ్బుల గురించి అండి. గుండె జబ్బులు, క్యాన్సరు, జీర్ణకోశ వ్యాధులు, ఊపిరితిత్తుల అలర్జీ, తర్వాత ఊపిరితిత్తులు కూడా బ్లాక్ అండి, బ్రెయిన్ కైటిస్ వ్యాధి అంట, ఆస్మా, స్కిన్ అలర్జీ, చర్మ వ్యాధులు, కంటి వ్యాధులు, ముక్కు ఇన్ఫెక్షను, డస్ట్ అలర్జీ, ఇవి కాకుండా ఇంకా చాలా రోగాలు వీటి వీటి బూడిద వల్ల వస్తూ ఉంది. ఇది మాత్రం దీంట్లో వెనక్కి తగ్గేది లేదు. నాలుగు రోజులు నేను స్టడీ చేసి మొత్తం డీటెయిల్స్ అంతా తీసుకొని మన ఇద్దరం మీడియాలో కూర్చొని మాట్లాడదామని కూడా చెప్పారు. అయ్యా మీకు దీని గురించి ఆలోచన ఉండదా? చిన్న ఎగ్జాంపుల్, నేను ఏది మాట్లాడినా ఎవిడెన్స్తో మాట్లాడతా.
తొమ్మిదో వార్డులో నా ఇల్లు అండి. నా ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఇన్వర్టర్, అంటే కరెంటు పోయినప్పుడు ఇన్వర్టర్ బిగించా. ఇన్వర్టర్కి ఈ మధ్య అది పని చేయకపోతే నవాపేట శివాలయం పక్కన బ్యాటరీ షాప్ ఉందండి. ఆ బ్యాటరీ షాప్లో నుంచి మెకానిక్ వచ్చి నా ఇన్వర్టర్ రిపేర్ చేయడానికి ఇన్వర్టర్కి ఒక బాక్స్ పెట్టి బాక్స్లో బ్యాటరీ పెట్టి గోడకి ఒక మూడు అంగుళాల డిస్టెన్స్లో ఆ బాక్స్ ఉందండి. అతను ఆ బాక్స్ జరిపి బ్యాటరీ బయటికి తీస్తే చారడు బూడిద ఉందండి. అంటే ఈ రైస్ మిల్లుల్లో వేడివేడి బూడిద మెత్తగా ముక్కుపొడిలాగా ఉంది. అంటే ఈ బూడిదంతా కూడా మొత్తం ఈ రూరల్ లిమిట్స్లో ఎన్ని వార్డులు ఎంత జనాలకి ఇళ్ల మీద పడుతుందో అది చెప్పడం నా నేనే దానికి ఎవిడెన్స్ అని కూడా మీకు తెలియజేస్తున్నా. అయ్యా, మీకు డౌట్గా ఉంటే ఏదన్నా ఒక ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉండి ఈ మిద్దె మీద తెల్లటి గుడ్డ పరచండి. రెండు రోజుల తర్వాత మీరు పోయి చూడండి, దాని మీదగాన ఈ యాష్ లేదనంటే నా మీద చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకోండి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రజల ప్రాణాల గురించి ఆలోచించండి అయ్యా. మీరు ఆలోచించి వేల మంది రోగాన్ని బారిపడి వాళ్ళు డబ్బులు దశకం అప్పులు తెచ్చి సర్వనాశనం అయిపోతున్నారు. దీని మీద నేను బీసీవై పార్టీ జాతీయ అధ్యక్షులు గారితో నిన్న బోడే రామచంద్ర గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన చెప్పాడు, అన్న ఈ నెల ఇరవై రెండో తారీఖు గుంటూరులో గుంటూరులో బీసీ మహాగర్జన కార్యక్రమం ఉంది. అది అయిన తర్వాత నువ్వు జిల్లా కమిటీ వాళ్ళతో మాట్లాడి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయి అని చెప్పి ఆ రైస్ మిల్లులన్నింటిని కూడా డెమాలిష్ చేశారండి. జనాలు చచ్చిపోతే మన పథకాలు తక్కువ మందికే ఇవ్వచ్చు అనుకుంటున్నారే మీరు. అది కాదు నేను మిమ్మల్ని హెచ్చరించేది. ఇటువంటి ఇబ్బందికరమని మీకు ఆలోచన ఉండదా? మిమ్మల్ని రిక్వెస్ట్గా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.